అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ ముఖ్యమైన మీటింగ్ అంటే నిన్న, ఈరోజు, రేపు మూడు రోజుల పాటు జరగబోతున్నాయి. నిన్నేమో ఎమ్మెల్యేలు అండ్ కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ప్రతినిధులు, ఈరోజేమో లోక్సభ నియోజకవర్గాల వారీగా కీలకమైన క్రియాశీలక నాయకులు, కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు. రేపు పబ్లిక్ మీటింగ్ ఒక రకంగా పదిహేను వేల మంది కార్యకర్తలతో. సో అసలు పవన్ కళ్యాణ్ గారు ఇది పెట్టడానికి కారణం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో అక్కడక్కడ కొన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయి, సమన్వయం ఏముంది, కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఉంది, నామినేటెడ్ పదవులు దక్కట్లేదనే బాధ ఉంది, పనుల్లో వాల్యూ లేదు, పోస్టులు ఇవ్వట్లేదు, సో కొంత ప్రయారిటీ తగ్గిందేమో అనే భావనలో ఉన్నారు. సో వీటన్నింటికీ పవన్ కళ్యాణ్ గారు క్లారిటీ ఇవ్వడానికి, ఎమ్మెల్యేల వ్యవహార శైలి చక్కదిద్దడానికి, ప్లస్ క్యాడర్ను ఒక ట్రాక్లో నడిపించడానికి, పొత్తు మరో పదిహేను ఏళ్ళు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు మీరు ప్రిపేర్ అయిపోయి గ్రౌండ్లో పనిచేయండి, చిన్న చిన్న విషయాలకు తగాదాలు పెట్టుకోవద్దు అని స్పష్టమైన సంకేతాలు ఇవ్వడానికి ఈ మీటింగ్ పెట్టారు అనుకోవచ్చు. ఈ మూడు రోజుల మీటింగ్ సారాంశం అదే. ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పదిహేను ఏళ్ళు కొనసాగుతుంది అని పబ్లిక్ మీటింగ్స్లో చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు, చాలా చోట్ల చెప్పారు తప్ప పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్లో ఎప్పుడు చెప్పింది లేదు. సో ఇప్పుడు నిన్న ఈరోజు మీటింగ్స్లో ఏంటంటే ఇంటర్నల్గా చెప్తున్నారు, అసలు పదిహేను సంవత్సరాలు పొత్తు ఎందుకు ఉండాలి, రాష్ట్రాన్ని ఒక దశలో నిలబెట్టాలి అంటే ఐదేళ్ళు కూటమి పొత్తులో ఉండి పరిపాలించి మళ్ళీ ఐదేళ్ల తర్వాత విడిపోయి పోటీ చేస్తే మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే వీళ్ళు ఐదేళ్ళు పడిన శ్రమ వెనక్కి వెళ్ళిపోద్ది. రాజధాని అమరావతి విషయంలో కావచ్చు, పోలవరం కావచ్చు, ఇతర పరిశ్రమలు ప్రాజెక్టుల విషయంలో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రిపీట్ అవుద్దనే భయం ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా పొత్తు ఉంటుంది ఈ అభివృద్ధిని కంటిన్యూ చేయడానికి. కాకపోతే ఆ పొత్తులో ఇరవై ఒకటి కాకుండా సీట్ల సంఖ్య పెరుగుద్ది, ప్రయారిటీ ప్రాధాన్యత పెరుగుద్ది, పదవులు పెరగవచ్చు. ఆ తర్వాత రెండు వేల ముప్పై నాలుగు ఇంకా ఉంటుంది. సో ఇలా పదిహేనేళ్ల పొత్తు అనే అంశాన్ని విస్తృతంగా జనంలోకి, పార్టీ నాయకుల్లోకి, క్యాడర్లోకి, రూట్ లెవెల్లోకి తీసుకువెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు ఈ మీటింగ్ని ఒక కీలకమైన అస్త్రంగా వాడుతున్నారనమాట. అంటే పదిహేనేళ్ల పొత్తు పదిహేనేళ్ల పొత్తు అనేది ఫిక్స్. ఇది వైసీపీ వాళ్ళకు కూడా ఒక రకమైన సంకేతమే. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య వ్యూహం మార్చింది, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం తగ్గించారు. ఏమో భవిష్యత్తులో ఒకవేళ టీడీపీ జనసేన విడిపోతే పవన్ కళ్యాణ్ గారు వైసీపీతో పొత్తు పెట్టుకుంటారేమో అనే ఒక ఆశ వైసీపీలో చాలామందిలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాపు సామాజిక వర్గ నాయకులను ముఖ్యంగా అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు, లేదా ఇలా కొంతమంది ఉన్నారు, పేరు నాని గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరి చేత పవన్ కళ్యాణ్ గారిని తిట్టించారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి వీళ్ళు కూడా అంత ముందుకు రావట్లే. జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని అంతగా టార్గెట్ చేయట్లా. ఎందుకంటే వీళ్ళు గతంలో టార్గెట్ చేయడం వల్ల ఎంత నష్టపోయారు, ఎంత కోల్పోయారు అనేది వీళ్ళకి స్పష్టంగా తెలిసింది. ఒకవైపు సామాజిక వర్గాన్ని దూరం చేసుకున్నారు, ఓట్ బ్యాంక్ని దూరం చేసుకున్నారు, నాయకత్వం ఇనాక్టివ్ అయిపోయింది, అన్ని రకాలుగా కూడా వీళ్ళు బ్యాడ్ అయ్యారు, పార్టీ పరంగాను పర్సనల్గాను బ్యాడ్ అయ్యారు కొంతమంది నాయకులు, అంబటి రాంబాబు, పేరు నాని లాంటి నాయకులు. సో ఒక చులకన భావన ఏర్పడింది సొంత కమ్యూనిటీలో.
సో అది దాని నుంచి బయటకు రావాలంటే పవన్ కళ్యాణ్ జో గారి జోలికి వెళ్ళకూడదు. అవసరమైతే వచ్చే ఎన్నికల్లో కూటమిలో కనుక విభేదాలు వస్తే, చిచ్చు ఉంటే పవన్ కళ్యాణ్ గారిని అనుకూలంగా మార్చుకోవాలి, అవసరమైతే ఆయనతో పొత్తు పెట్టుకోవాలి అనే ఆలోచనలో వైసీపీ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోమని ప్రశాంత్ కిషోర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి సూచించారు అని అప్పట్లో లాస్ట్ ఇయర్ ప్రశాంత్ కిషోర్ గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోమని. సో అలా పవన్ కళ్యాణ్ గారి ప్రాధాన్యత ఏంటో, ఎన్ని నియోజకవర్గాల్లో ఆయన ప్రభావం ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా తెలిసింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అంతగా గెలవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. దాదాపుగా ముప్పై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీని ఓడించారు జనసేన పార్టీ ద్వారా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అంత భారీగా గెలవడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారు. చాలా నియోజకవర్గాల్లో టీడీపీ గెలవడంతో పాటు వీళ్ళు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలవడంతో పాటు హైయెస్ట్ మెజారిటీలు వచ్చాయి. సో రాష్ట్ర రాజకీయం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో ఉంది. కొంతమేరకు ఆయన కింగ్ మేకర్గా ఉన్నారు. సో అటువంటి తరుణంలో ఆయన్ను విభేదించి పర్సనల్గా టార్గెట్ చేసి అన్ని వ్యవహారాలను టార్గెట్ చేయడం వలన జన వైసీపీ మరింత చులకనైపోతుంది. సో వైసీపీ కూడా ఒక ముందస్తు వ్యూహంతో ఉందన్నమాట, ప్రిపేర్ అయిపోయారు. వాళ్ళు ఉంటారు, పదిహేను ఏళ్ళు పొత్తులో ఉంటారు. ఒకవేళ వాళ్ళ మధ్య విభేదాలు వస్తే మనం పవన్ కళ్యాణ్ గారిని హక్కును చేర్చుకుందాం. ఒకవేళ వాళ్ళ పొత్తులో ఉన్న <clears throat> Pawan Kalyan గారు శత్రువు కాదు, మన శత్రువు కాదు, ఆయన్ని పర్సనల్గా టార్గెట్ చేయకూడదు. సో ఓన్లీ తెలుగుదేశం పార్టీనే శత్రువుగా చూడాలి, పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం పార్టీలో అంతర్భాగంగానే చూడాలి తప్ప పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ విషయాలు మాత్రం ఇంకోసారి వెళ్ళకూడదు, ఆ పార్టీని అనవసరంగా కెలకూడదు అనే ధోరణిలోకి వైసీపీ కూడా ఒక ముందస్తుగా ప్రిపేర్ అయిపోయారనమాట. సో ఇట్లా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పెడుతున్న మీటింగ్ ద్వారా, ఈ మూడు రోజుల మీటింగ్ ద్వారా నెక్స్ట్ కొన్ని నియోజకవర్గాల్లో, అంటే ఇప్పుడు జనసేన పార్టీ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. అది కాకుండా మరో ఇరవై నియోజకవర్గాల్లో వాళ్ళకి సొంత బలగం బలం పుష్కలంగా ఉంది, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్, బూత్ లెవెల్ క్యాడర్ పుష్కలంగా ఉంది. ఆ నియోజకవర్గాల్లో కూడా సంస్థాగతంగా మరింత బలోపేతం అవడం, వచ్చే ఎన్నికలకు సిద్ధమవడం, దాని మీద ఫోకస్ పెడుతున్నారు. At the same time Y S R Congress party వాళ్ళు ఏమైనా ట్రాప్ చేసినా, ఒకవేళ కాస్త అనుకూలంగా మారినా, అక్కడక్కడ వైసీపీ వాళ్ళు కనుక జనసేన పార్టీలో చేరి డిస్టర్బ్ చేయాలని చూసినా సరే ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమన్వయం చెడిపోకుండా చూసుకుంటున్నారనమాట. సో అందుకే ఈ మీటింగ్ని అలా వాడుకుంటున్నారని చెప్పుకోవచ్చు. Thank you.